ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం చివరి నెలలో అంటే డిసెంబర్ మాసంలో మనమున్నాం. అయితే ఈ సంవత్సరం ఈ చివరి నెలలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో లైఫ్ టర్న్ అయ్యే అద్భుతం జరగబోతోంది. అది ఏంటి, అలాగే వృషభ రాశి వారు ఎటువంటి దేవతారాధన చేయటం ద్వారా, ఎటువంటి పనులు చేయటం ద్వారా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారికి మేలుకరమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు ప్రాప్తిస్తాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇదివరకు మీ యొక్క జీవితంలో చాలా రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించి ఉన్నారు. ఏ పని మొదలు పెట్టినా కానీ ఆ పనిలో మీకు సక్సెస్ అనేది వచ్చేది కాదు. అయితే మీ యొక్క జీవితంలో ఇటువంటి ప్రతికూలతల మధ్య మీ యొక్క జీవనాన్ని మీరు సాగిస్తున్నారు. కానీ ఈ సంవత్సరం చివరి నెల అంటే డిసెంబర్ మాసంలో మనం ఉన్నాం. మీ యొక్క లైఫ్ టర్న్ అయ్యే అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అంటే ఒక్కొక్కరి జీవితానికి ఒక్కొక్క ఆశయం అనేది ఉంటుంది. కొంతమంది వారి యొక్క కెరియర్లో అద్భుతమైన అవకాశాలు పొందుకోవాలని, ఉన్నత చదువులు చదువుకోవాలని, విదేశాలకు వెళ్లాలని ఒక్కొక్కరు ఒక్కో రకమైన కోరికను కలిగి ఉంటారు. అలాగే కొంతమంది వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరికొంతమంది వృషభ రాశికి చెందిన వ్యక్తులు మీ యొక్క జీవితంలో సంతానం లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అంటే అది మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక లక్ష్యం, ఒక ఆశయం అని చెప్పుకోవచ్చు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీ యొక్క లైఫ్ టర్న్ అయ్యే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకి వ్యాపార అవకాశాలు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే డిసెంబర్ మాసంలో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఇదివరకు విదేశాలకు వెళ్ళటానికి మీరు చాలా కాలం ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ఫలితాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి ఫలితాల కోసమైతే ఎదురు చూసారో ఆ ఫలితాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలనైతే వారు చూడబోతున్నారు. డిసెంబర్ నెలలో మీ యొక్క జీవితంలో ఊహించని మలుపులు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండొచ్చు. వారి మూలంగా కూడా మీ యొక్క భవిష్యత్తు బంగారుమయమయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు వస్తాయి. అలాగే వినియోగదారులను ఆకట్టుకునే కొన్ని మార్పులు చేర్పులు కూడా మీ యొక్క వ్యాపారంలో మీరు చేయగలుగుతారు. ఈ విధంగా ఊహించని అద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు 2024వ సంవత్సరం డిసెంబర్ నెలలో చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. అద్భుతమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, ఒకవేళ గృహిణులైనా సరే అండి, మీ యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్ టర్నింగ్ అయ్యే అవకాశాలైతే ఇప్పుడు రాబోతున్నాయి. అటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి. అలాగే మీరు ఎవరి మూలంగా అయితే చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో, వారి ప్రవర్తనలో మార్పు రావాలని ఆశపడుతున్నారో వారి ప్రవర్తనలో కూడా ఇప్పుడు మార్పు వస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అనేది డిసెంబర్ మాసంలో ఉండబోతుంది. వృషభ రాశి వారు ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నా కానీ శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివుడికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి లైఫ్ టర్న్ అయ్యే అద్భుతం ఏం జరగబోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.